హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఈ వీడియోలో మనం మేక కాళ్ళకు సంబంధించి లేకపోతే గొర్రె కాళ్ళకు సంబంధించి కాళ్ళ సూప్ అంటాం కదండి. సో ఈ కాళ్ళ సూపు ఏ విధంగా రుచికరంగా మనం వండుకొని తినొచ్చు సో అనేది ఈ వీడియోలో నేను చెప్తాను. చాలామందికి అసలు ఈ కాళ్ళ సూపు సరిగా వండర వండొస్తలేదు, టేస్ట్ రావట్లేదు అని అంటున్నారు కదా. సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియోలో మీరు లాస్ట్ వరకు చూడాల్సిందే ఖచ్చితంగా, ఎందుకంటే అంత టేస్ట్గా వచ్చేలాగా మనం ఎట్లా వండుకోవాలనేది ఈ వీడియోలో నేను చెప్తాను. ఇదిగోండి, నేనైతే ఒక హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చుకున్నాను. సో చూడండి, సో తీసుకొచ్చుకున్న ఒక గిన్నెలో డైరెక్ట్ అట్నే పోసి పెట్టేసుకొని దాని మీద ఒక నిమ్మకాయ అయితే పిండేసుకుంటున్నానండి. ఓకే, సో నిమ్మకాయ అంతా కూడా పిండేసుకుంటున్నా. జాగ్రత్తగా చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలా టేస్ట్ వచ్చే విధంగా మన ఈ కాళ్ళ సూప్కి సంబంధించిన అయితే చెప్పబోతున్నాను. సో చూడండి, ఇట్లా నిమ్మకాయ పిండేసుకున్నాక ఒక కత్తి అయితే తీసుకోండి, మనకు నైఫ్ ఉంటుంది కదా. సో ఈ నైఫ్ తీసుకున్నాక ఏంటంటే కొంచెం అదంతా కలుపుకోండి. మనం నిమ్మకాయ పిండినాక ఈ బొక్కల చుట్టూ కొద్దిగా నల్ల నల్లగా ఉంటుంది చూడండి అక్కడక్కడ, ఎందుకంటే వాళ్ళు సరిగా కాల్చకపోవడం వల్ల కొంచెం వెంట్రుకలు దానికి పట్టుకొని ఉంటాయి కాళ్ళకు, అవునా కదా. సో బా మంచిగా కలితే ఓకే అండి. సో అదే ఒకటి రెండు ఏదైనా పీసెస్ ఉంటే అట్లా చూసుకోండి. అది చూసుకొని అట్లా ఈ విధంగా కొంచెం గీకేసేయండి వాటికి, ఎందుకంటే కొంచెం కమర కమర వాసన వస్తుంది. చాలామంది కమర కమర వాసన వస్తుంది అని అంటారు కదా. అండ్ ఈ ఎంటకలు కూడా కొద్దిగా డైజెషన్ కావు, అది చాలా ప్రాబ్లం. కాబట్టి ఏమైనా ఉంటే ఆ విధంగా గీకేసేయండి, లేకపోతే దాన్ని కాల్చేసేయండి. ఓకే, మళ్ళొకసారి మీరు కూడా మన స్టవ్ మీద పెట్టేసుకొని కాల్చేసేయండి. సో ఈ విధంగా ఈ బొక్కలు మొత్తం ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒకసారి కడుక్కోండి. సో కడుక్కున్న తర్వాత అందులో మీకు తగినంత ఎంత వేసుకుంటారో పసుపు, నేనైతే హాఫ్ కేజీకి సంబంధించి వండుతున్నా, పసుపు వేసుకోండి. అండ్ దానికి రుచి మీరు ఎంత హాఫ్ కేజీకి సంబంధించి జనరల్గా మీరు చికెన్ కానీ మటన్ కానీ ఎట్లా ఎంత వేసుకుంటారో అంత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసుకోండి. అండ్ రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. అండ్ ఈ కాళ్ళ సూపు అంటేనే మంచిగా ముక్కులకెళ్ళి నీళ్ళు కారాలి, ఎస్ అవునా కదండి. సో అట్లా మీకు కారం అంటే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. చాలామంది ఏంటంటే ఈ కాళ్ళ సూప్ పెట్టుకుంటా పెట్టుకోవడానికి రీజన్ ఏంటంటే మంచి గట్టి కారం మసాలాలు వేసేసుకుంటే ఈ సూప్ బాగుంటుందని అనుకుంటారు చాలామంది. సో ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా అయితే వాళ్ళు కారం ఉప్పు అవన్నీ మసాలాలు వేసేసుకోండి. సో స్టవ్ అంటు పెట్టేసుకొని మంచిగా కుక్కర్ పెట్టేసుకున్నా డైరెక్ట్ నేను అంతే. సో కుక్కర్ పెట్టేసుకొని హాఫ్ కేజీకి ఎంత నూనె కావాలో అంత నూనె అయితే పోసుకున్నాను. సో మీ మీకు ఆరోగ్యానికి ఎంత సూటబుల్ అవుతుందో వాటర్ అంటే మీన్స్ నూనె అంత వేసేసుకోండి. ఇదిగోండి, ఈ మసాలాలన్నీ కూడా నూనె పోసుకొని నూనె కాగినాక మంచిగా ఈ ఐదారు రకాలకు సంబంధించి మసాలాలు వేస్తున్నా చూడండి ఈజీగా. ఓకే, సో మంచిగా దూరగా వేయించుకోండి, రైట్. సో చాలా బాగుంటుందండి. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చూసిన ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. ఇదిగోండి, నెక్స్ట్ ఏంటి, ఎండుమిరపకాయలు. ఓకే, సో ఎండుమిరపకాయలు తర్వాత మనకు ఇదిగోండి, అది కొంచెం వేగుతుంది. వేగినాక మనం కరివేపాకు రెబ్బలు వేసుకున్నామండి. వేసుకున్నాక పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఓకే, సో ఇక్కడ పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత అది కొంచెం కలపండి, మిక్స్ చేయండి. సో మన అందరికి తెలుసు, one by one one by one వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ వేసేస్తే సరిపోతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక పేషెంట్ కోసం అయితే నేను ఉల్లిగడ్డలు వేస్తలేను. ఓకే, సో మీరు ఉల్లిగడ్డలు అయితే ఖచ్చితంగా వేసుకొని వేపుకోండి. సో నేను పేషెంట్ కోసం నేను వేస్తలేను, ఎందుకంటే పేషెంట్స్ వాళ్ళు ఏదైతే ఈ ఉల్లిగడ్డ తినద్దంట కదా, అవునా కదా. సో అందుకనే నేను అది ఒక్కటి మాత్రం వేయట్లేదు, మీరు మిక్సీ చేసుకోండి ఉల్లిగడ్డ, రైట్. సో తర్వాత మనకు ఆనియన్స్ సారీ టమాటా ఉంటుంది కదా, టమాటా కూడా వేసేసుకొని మంచి మిక్సీ చేసుకుంటున్నా. సో రుచికరమైనటువంటి కాళ్ళ సూప్, ఓకే, బోన్ సూపు, అది మేకది కావచ్చు గొర్రెది కావచ్చు, ఏ విధంగానే చూద్దాం. సో ఇందాక మనం ఇదంతా వేసుకున్నాం కదా, సో ఉప్పు కారం, సో బొక్కలకు అన్నీ మంచి కలుపుకోండి. సో వీలైతే మనం మంచి ఎంత మంచిగా కలుపుకుంటే ఆ బొక్కల మధ్యలోకి ఈ ఇదంతా పోతుంది కదా, కారం ఉప్పు మసాలా బొక్కల మధ్యలోకి పోయి మనం అన్నం తింటుంటే నా సాయంత్రం అంత టేస్ట్ సూపర్ అంటే సూపర్ వస్తుంది, అవునా కదా. సో ఈ కలుపుతుంటేనే మనకు లొట్టలు వేసుకొని తినేలాగా అనిపిస్తుంది కదా. సో అందుకే ఇట్లాంటి మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు ఎవ్రీ సండే ఇట్లాంటి ఒక స్పైసీ అండ్ స్పెషల్ సంబంధించిన వీడియోని అయితే మనం తీసుకొస్తాం. సో అక్కడ రెడీగా ఉంది మనం మిక్సీ చేసుకున్నటువంటి కాళ్ళు. ఓకే, సో ఇక్కడ కూడా మనం మన మసాలా అన్నీ కూడా మంచి నూనెలో వేగాయి. సో వేగిన తర్వాత మంచిగా మనం కలుపుకున్నటువంటి స్పైసీ కాళ్ళతోని ఏదైతే ఉంటుందో అది ఇందులో వేసేసుకొని మంచిగా కలుపుకోండి. ఓకే, సో ఇదే ఇంతేనా అని అను అనవచ్చు, ఇంకా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. సో ఇది రెగ్యులర్గా అందరూ చేసేవాళ్ళే అని అనుకుంటాం కదా, అందుకే మరి కొందరికి టేస్ట్ వస్తుంది, కొందరికి టేస్ట్ రాదు. కాకపోతే ఆ వండే విధానంలోనే ఉంటుంది అన్నమాట. సో ఆ హ్యాండ్ అనేది అక్కడ ఇదే టైంలోనే ఏమేమి వేయాలి, టేస్ట్ ఎట్లా వస్తుంది అనేది మీరు వీడియోని చూస్తే కానీ అర్థం కాదు. సో ఇందాక ఆ బేసన్ ఏదైతే ఉందో దానిలో కొంచెం వాటర్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఒక్క ఐదు నిమిషాలు అట్లా పెట్టేసుకోండి. ఐదు నిమిషాలు అట్లా పెట్టేసుకున్న తర్వాత కొంచెం ఉడుకొస్తుంది కదా, ఆ ఏదైతే మసాలాలు ఉన్నాయో ఆ మసాలాలు అంతా కూడా ఈ బొక్కలు కొంచెం పట్టుకోవాలండి. ఓకే, సో డైరెక్ట్ మనం మూత పెడితే ఏంటంటే సరిగా రాదు, అంటే సరిగా ఆ ముక్కలకు పట్టుకోక మనం వాటర్ పోసి మరగబెడతాం కదా, అది బుక్కలకు సరిగా పట్టుకోదు. ఆ బొక్కల బొక్కల మధ్యలోకి స్పైసీ అంతా పోక టేస్ట్ రాదన్నమాట. అందుకే ఒక ఐదు నిమిషాలు ఫస్ట్ నార్మల్గానే కుక్కర్ మూత పెట్టకుండా ఈ విధంగా ఉడికించుకోవాలి. సో ఈ విధంగా కొద్దిగా మనకు ముక్కలు అంతా కూడా పట్టినాయి సెట్ అయినాయి అని అనిపిస్తే దానికి మనము ఈ కుక్కర్ ఉందండి, ఈ కుక్కర్లో నేను నాలుగో భాగం అంతా వాటర్ పోసుకున్నాను. జనరల్గా అయితే కందిపప్పు మనం వండుకుంటే కొంచెం వాటర్ పోసుకుంటేనే కుక్కర్ అంతా పొంగు వస్తుంది, అవునా కదా? సో ఈ కాళ్ళ సూప్కి మనం నాలుగో వంతు కుక్కర్లో నాలుగో వంతు వాటర్ పోసినా కూడా అదిగోండి చూసారా పొంగు రాదు. మరి అదే మన కాళ్ళ సూప్ అంటే, ఎందుకంటే మన కాళ్ళ సూప్ ఎంత ఎక్కువ వాటర్ పెట్టుకొని బాగా ఎంత మంచిగా మరత మర మరగబెట్టుకుంటే అంత బాగుంటుంది. సో ఇక్కడ నేను కొంచెం ధనియాల పొడి వేసానండి. యాక్చువల్గా అయితే మీరు ఏంటంటే మనకు అన్ని మసాలాలు మిక్స్ చేసుకొని ఈ టైంలో అట్లా కూడా వేసుకోవచ్చు. సో నేనైతే అవి లేక ధనియాల పొడి అయితే వేసుకోవడం అయితే జరిగింది. కొంచెం అంటే మటన్ మసాలా కూడా అఫ్ కోర్స్. ఓకే, సో వేసేసుకొని మూత పెట్టుకోవడం అయితే జరిగింది. కొంచెం స్టవ్ అయితే ఫుల్లో పెట్టుకున్నాను. సో ఫుల్లో పెట్టుకొని దాదాపు ఒక పదమూడు విజిల్స్ వచ్చేదాకానైతే నేను వెయిట్ చేశాను. సో మొత్తం విజిల్స్ వచ్చాయి. సో లాస్ట్ విజిల్స్ పద్నాలుగో విజిల్ అయితే నేను కంప్లీట్గా తీస్తాను. విజిల్ ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. కుక్కర్ ఆ విజిల్ తీ తీయడం మర్చిపోకండి. అప్పుడప్పుడు తీయక మర్చి తీస్తూ విజిల్ గ్యాస్ తీయక డైరెక్ట్ మూత తీస్తే చాలా ఇబ్బంది పేలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అది తీసిన తర్వాత కూల్గా మనకి ఏదైతే కొత్తిమీర ఉందో కొత్తిమీర వేసేసుకోండి. అండ్ ఇక్కడ కొబ్బరి తురుము కూడా ఉంటుంది కదండి, సో కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు ఇక్కడ. సో మీ ఇష్టం, నేను పేషెంట్ కోసం చేస్తున్నాను కాబట్టి నేను ఇక్కడ కొబ్బరి తురుము మాత్రం వేయట్లేదు. సో పేషెంట్స్ కోసం వాళ్ళైతే ఈ వీడియోని హ్యాపీగా అందరికీ షేర్ చేయండి. మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసారా, నేను నాలుగో భాగం అంతా వాటర్ పోస్తే విజిల్స్ అంతా అయిపోయినాక ఎంత తక్కువగా అయిపోయింది. అందుకే ఈ ఏదైతే మోకాల అదే కాళ్ళు కాళ్ళు ఉంటాయో మేక కాళ్ళు కానీ గొర్రె కాళ్ళు కానీ ఎక్కువ సూప్ పెట్టుకోండి. ఎక్కువ సూప్ పెట్టుకొని తాగితే కూడా కాల్షియం బాగుంటుందని మనకు పెద్దలు చెప్తుంటారు. అఫ్కోర్స్ అవునండి, చాలా బాగా ఎనర్జీ వస్తుంది. సో అంత అయిపోయినాక మంచిగా మనం వేడి వేడి అన్నంలో ఈ సూపు నాలుగు బొక్కలు వేసేసుకొని అని తింటుంటే నా సామిరంగా సూపర్ టేస్ట్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇట్లాంటి మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా రుచికరమైనటువంటి బొక్కల సూప్ మీరు కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తుంటేనే నోరూరిపోతుంది. ట్రై చేయండి ఒకసారి, మళ్ళీ వచ్చి కామెంట్ చేయండి. Thank you, thank you very much.